కళను నమ్ముకొని కనుమరుగైనటువంటి వారు ఎందరో ఉన్నారు. వారి యొక్క జీవన విధానాలు ఏ విధంగా కొనసాగుతున్నాయని పరిచయం చేసేటువంటి కార్యక్రమం ఇది. మనం వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలో ఉన్నాం. ఇక్కడికి చెందినటువంటి ఓ చిత్రకారుడు తన జీవనాన్ని ఏ విధంగా కొనసాగిస్తున్నాడు అనేటువంటి వివరాలు తెలుసుకుందాం. మీరు ఒక చిత్రకారుడిగా ఎన్నేళ్ళ నుంచి కొనసాగుతున్నారు? ఏ విధంగా మీ జీవనం కొనసాగుతుంది?
సార్, నా పేరు మొహమ్మద్ యూసుఫ్ రాయపర్తి. నేను పంతొమ్మిది వందల తొంభై మూడు కాడ నుండి ఈ వృత్తిలో ఉన్నాను. మొదట్లో బాగానే ఉండేది సార్, బాగానే జీవనం మంచిగానే సాగేది. కానీ రాను రాను ఈ మధ్యకాలం ఇరవై ఏళ్ళ కాంచని ఆ ఫ్లెక్సీలని, కొత్త ఫ్లెక్సీలు అనేవి వచ్చేసాయి సార్. ఆ ఫ్లెక్సీలు వచ్చిన కాంచని మా జీవన విధానం మొత్తానికే దుర్భరంగా మారింది సార్. ఎలాంటి రోజుకు కనీసం ఓ పదిహేను వందలు వెయ్యి రూపాయలు సంపాదించుకుంటున్నాను. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవు సార్. చాలా దుర్భరమైన జీవితం ఉంది.
ప్రస్తుత రోజులలో ఎంత వస్తున్నాయి నెలకింత అని?
గతంలో రోజుకు కనీసం వెయ్యి పదిహేను వందలు వచ్చేది సార్. ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవు. చాలా ఇబ్బందిగా ఉంది, చాలా దుర్భరమైన పరిస్థితి ఉంది. ఎలాంటి పనులు లేవు. ఫ్లెక్సీలు వచ్చిన కాంచని మమ్మల్ని కాదని చెప్పి ఫ్లెక్సీలకు జనాలు ఎగబడుతున్నారు.
అంటే మీరు ఇప్పుడు సు- సుమారుగా ముప్పై ముప్పై ఐదేళ్ల నుంచి వృత్తిలో కొనసాగుతున్నారు కదా, గతంలో వచ్చినటువంటి డబ్బుల్ని ఏమైనా పొదుపు చేసుకోలేదా? మీకు ఇప్పుడు ఎందుకు ఇబ్బంది వస్తుంది?
పొదుపు అంటే సారు, మాకు తొంభై మూడు అంటే నాకు తొంభై ఏడులో మ్యారేజ్ అయింది సార్. మ్యారేజ్ అయిన తర్వాత నాకు సంతానం ముగ్గురు పాపలు. బాగానే ఉండేది సార్. ఒక పది పదిహేను సంవత్సరాల దాకా బాగానే ఉండేది. తర్వాత ఈ పని తగ్గడం వల్ల ఇబ్బందులు ఎదురై పిల్లలు అవ్వడం జరిగింది. చాలా ఇబ్బందులు జరుగుతుంది. పని కూడా అంతంత మాత్రం నడుస్తుంది. ఫ్లెక్సీలలో మాత్రం జనాలు మొగ్గు చూపుతున్నారు సార్. మా పెయింటింగ్ ఎవరు మొగ్గు మొగ్గు చూపించట్లేదు. ప్రభుత్వాలు కూడా ఏ ఎవరు ఎవరైనా కూడా ఈ పెయింటింగ్ వల్ల పరిస్థితి చాలా దుర్భరంగా ఉంది అని ఎవరు కూడా వెలికి తీయట్లేదు. కానీ మేము మాత్రం ఏం చేయాలనో ఏం చేయాలనో తెలియక డైలీ కూలి పనికి పోతున్నాం సార్.
అంటే ఇప్పుడు ఇది మీ ఇల్లు, అంటే ఇది ఎన్నేళ్ల కిందట కట్టుకున్నారు? అంటే మీరు ఆర్టిస్ట్గా మొదలుపెట్టిన ముందు మొదలు కట్టిరా?
లేదు సార్, మేము ఇల్లు అంటే ఏం కట్టలేదు సార్. మా నాన్న వాళ్ళు అమ్మ వాళ్ళు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇల్లు కట్టడం జరిగింది. నాన్న వచ్చేసి వృత్తి మేస్త్రి, తాపీ మేస్త్రి. అమ్మ వచ్చేసి గృహిణి. ఆమె కూడా అప్పుడప్పుడు కూలి పనికి పోతూ ఉంటుంటుంది. అదే సార్, మాకు నాకు ముగ్గురు పిల్లలు. పెద్ద పాప వికలాంగురాలు, ఎయిటీ నైన్ పర్సెంట్ అమ్మాయి అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి వల్ల కొంత మేము ఆర్థికంగా కూడా ఇబ్బంది పడ్డాము. ఎందుకంటే ఆరోగ్య పరిస్థితి బాగాలేదు పాపది. కాబట్టి ఆ అమ్మాయికి కొన్ని లక్షల రూపాయలు ఖర్చు అయినాయి, ఎవరు కూడా ఆదుకోలేదు. తర్వాత నా పెయింటింగ్ అంతంత మాత్రం కాబట్టి ఏదో చేదోడు వాదోడుగా నా పెయింటింగే ఆమెకు పనికొచ్చింది. నాకు ముగ్గురు పాపలు. పెద్ద పాప వచ్చేసి పాతికేళ్ళు ఉంటుంది, రెండో పాప వచ్చేసి ఇరవై రెండు సంవత్సరాలు, మూడో పాప వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాలు ఉంటుంది సార్.
అంటే మీరు ఏ రకమైనటువంటి చిత్రాలు వేస్తా అంటారు?
సార్, నేను వాల్ రైటింగ్స్ కానీ బొమ్మలు, గోడల మీద బొమ్మలు, స్కూళ్ళలో బొమ్మలు అని చేస్తుంటాను సార్. ఇంతకుముందు స్కూల్ టీచర్లు కూడా మాకు ప్రోత్సహించి స్కూళ్ళలో కూడా బొమ్మలు వేయించేవారు. ఈ మధ్యకాలంలో అలాంటి అలాంటి పరిస్థితులు కూడా లేవు సార్.
అంటే మీకు ఈ వృత్తిని ఎంచుకోవాలని ఎందుకు అనిపించింది?
ఈ వృత్తి మా సార్ ఉండే, మా డ్రాయింగ్ మాస్టర్ గారు స్కూల్లో, ఆయన చూసి నేను కూడా ఇలా సార్ సార్ లెక్క కావాలని చెప్పి నా మనసులో ఉండేది. నేను కూడా చదువు మీద తక్కువ మక్కువ చూపించి పెయింటింగ్ మీదనే ఎక్కువ మక్కువ చూపించాను. అటు చదువుకుంటా ఇటు పెయింటింగ్ మీద స్కూల్లో రోజుల్లో టెన్ టెన్త్ క్లాస్లో పనిచేసి స్టార్ట్ చేశారు ఈ వృత్తి. అలా నడుస్తుంది సార్.
ఈ ఈ జీవనం అనేటువంటి మరి ఇందులోకి వచ్చిన తర్వాత అసలు మరి ఈ తర్వాతనైనా వేరే పని చేయాలి కానీ ఏమన్నా అనిపించలేదా మరి మీకు? ఇదే ఎందుకు కొనసాగిస్తున్నావు, ఏం రావట్లేదు కదా?
సార్ వేరే పనికి పోలేం సార్, దీని దీంట్లోనే నిమగ్నమై ఉన్నాం మేము. ఇంకా వేరే పని తెలియదు మాకు. చిన్నప్పటి నుంచి అంటే నేను టెన్త్ క్లాస్ నుంచి ఈ పెయింటింగ్లే.
ఓకే.
మా మిస్సెస్ సార్, మా పిల్లలు, ముగ్గురు పిల్లలు, మా భార్య, మా ఇల్లు సార్ ఇది.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఈ పిల్లలు కూడా పెద్ద పెళ్ళిళ్ళు కానీ ఏ విధంగా చేయాలనుకుంటారు మరి?
ఇక మొన్నటిదాకైతే ఇబ్బందిగా ఉన్నది సార్. ఇప్పుడు డైలీగా పెయింటింగ్ ఫీల్డ్ బంద్ చేసి వేరే పనులు కూడా పోతున్నాం సార్.
ఉమ్.
అట్లా
అంటే ఏంటిది ఇప్పుడు ఈ అమ్మాయి పెద్ద అమ్మాయి, ఈమె ఏంటి physical handicapped?
అవును సార్. Physical handicap sir, వికలాంగురాలు అమ్మాయి. చిన్నప్పటి నుంచి ఆ అమ్మాయి ఫిజికల్గా హ్యాండిక్యాప్డ్. ఆమె పాతిక సంవత్సరాలు ఉంటుంది పాప. మా పెద్ద బిడ్డ సార్ ఈమె.
అంటే ప్రభుత్వం నుంచి ఏమన్నా సహాయం అందుతుందా?
ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయం లేదు సార్. పెన్షన్ వస్తుంది సార్, పెన్షన్ మాత్రం వస్తుంది.
అంటే ఇంతవరకు కానీ ఇల్లు కోసం కానీ దేనికి కానీ ప్రభుత్వ పథకాలకి ఏమన్నా దరఖాస్తు చేసుకోవాలనిపించలేదా? మీరు చేసిరా చేయలేదా?
చేసినాం సార్, తప్పకుండా చేసినాం. మాకు డబుల్ బెడ్రూమ్స్ అని చెప్పి రాయపర్తిలో ప్రభుత్వ పరంగా ఇచ్చారు. కానీ నేను కూడా అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. కానీ మాకు రాలేదు సార్.
ఇలా కొనసాగుతుందా మా జీవితం మరి ఇలా ఇన్ని ఇబ్బందులలో?
పెయింటింగ్ పెయింటింగ్తోనే జరుగుతూ ఉంది. మేము ఐదుగురం మొత్తం పెయింటింగ్తోనే జరుగుతుంది. పాప కూడా బాగలేదు, వికలాంగ్, పింఛను వస్తుంది. కాబట్టి ఇక ఈ పెయింటింగ్తోనే కొంచెం ఎలా తగ్గుతుంది, ఎలాంటి సాయం లేదు
అంటే ఎప్పుడైనా అనిపించలేదా ఈ వృత్తి ఎందుకన్నా చేపట్టినా వేరే వృత్తి చేపట్టినా బాగుండు, ఇందులో అనవసరంగా కొనసాగినా ఎప్పుడైనా అనిపించిందా?
అనిపించింది. కానీ కాకపోతే పెయింటింగ్ వస్తుంది కాబట్టి ఏది ఎలాంటిది రాదు కాబట్టి దీంతోనే జరుగుతుంది.
ఇదండి పరిస్థితి. ఈ చిత్రలేఖన వృత్తిని నమ్ముకొని జీవనం కొనసాగించిన తమకు గతంలో అయితే కొంత వెళ్ళింది కానీ ఇప్పుడైతే వెళ్ళలేనటువంటి పరిస్థితి నెలకొంటుంది. ప్రభుత్వం ఏమైనా అండగా నిలిస్తే తమకు భవిష్యత్తు ఏర్పడుతుందని కోరుకుంటున్నారు.